అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రైతులకు తొలి విడత అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇచ్చింది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగింది. మరి రైతుల ఖాతాల్లోకి ఈ విధంగా జమ అయినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రైతులకు మరొకసారి డబ్బులు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి ఇప్పటికీ తొలి విడత జూన్లోనే ఇవ్వాల్సి ఉన్నా కూడా మనకు ఆగస్టు వరకు కూడా సమయం అయితే తీసుకున్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు డబ్బులు అనేది అంటే ఈ యొక్క రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద ఎప్పుడు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, మరి రెండో విడతకు మనం ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇక్కడ దయచేసి మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. మరి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలను దాదాపు నలభై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి అప్డేట్ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పారు. మరి మూడు విడతలను కూడా మనకు తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో మనకు ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా ఇట్లా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక్కడ దాని ప్రకారం ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. మరి ఇప్పుడు తొలి విడత ఆల్రెడీ విడుదలైపోయింది కాబట్టి ఇక రెండో విడత డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తొలి విడత ఎందుకు ఇప్పుడే కదా రెండో విడత వేశారు అంటే తొలి విడత వేశారు, మళ్ళీ అప్పుడే రెండో విడత ఎట్లా ఇస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. మరి ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఆల్రెడీ తొలి విడతను జూన్లోనే ఇవ్వాలి. మరి ఇప్పుడు జూలై ఆగస్ట్ అయిపోయింది. మరి ఆగస్టులో ఇచ్చాము, లేదు ఇక అక్టోబర్లో మనకు రెండో విడత డబ్బులను అయితే వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇక్కడ ఎవరైనా సరే కొత్త రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలంటే ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరొకసారి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడమే కాకుండా ప్రతి రైతు కూడా చేయాల్సింది ఏంటంటే ఈకేవైసీ చేయాలి. ఈకేవైసీ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మీకు అందరికీ కూడా తెలుసు ఈకేవైసీ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మరి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అనేది రాదు. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలని చూస్తే మీకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు విడుదలైనటువంటి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు రావాలన్నా కానీ మనకు ఈకేవైసీ అనేది తప్పనిసరి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవచ్చు అంటే ఇంట్లో కూర్చునే ఫోన్ తీసుకుని మీ ఫోన్లో PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు మీ ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ను లింక్ చేయడం. మరి ఎన్పిసిఐ లింక్ ద్వారా మీరు ఈ యొక్క లింక్ అనేది చేసుకుంటే ఎన్పిసిఐ లింకు బ్యాంక్ అకౌంట్కి మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా బ్యాంకుకు వెళ్ళి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా తెలుసుకోండి. ఒకవేళ లింక్ అయిపోయింటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఇప్పుడు మీరు వెంటనే కూడా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది. చాలా ఈజీగా కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. బ్యాంకులో అయితే చాలా టైం పడుతుంది. మరి అట్లా కాకుండా పోస్ట్ ఆఫీస్లో అయితే మనకు చాలా ఈజీగా అకౌంట్ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి మరి ఆ డబ్బులు మీకు జమ కావాలంటే కూడా ఇది తప్పనిసరి అనమాట. మరి సెప్టెంబర్ అక్టోబర్లో మనకు రెండో విడత డబ్బులు కూడా వస్తాయి కాబట్టి ఏడు వేల రూపాయలు, మరి అది కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఆ డబ్బులు కూడా మనకు రావాలంటే ఇదంతా కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు పడ్డాయి కాబట్టి ఏడు వేలు, ఇక రెండో విడత ఏడు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి లేట్ అయింది కాబట్టి తొలి విడత, ఇప్పుడు రెండో విడత మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండో విడత అనేది జమ చేసేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు ఎక్కువగా అంటే డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి తొలి విడత లేటుగా ఇచ్చారు, ఇక రెండో విడతలో ఎటువంటి లేటు ఉండదు. తప్పకుండా మీకు అందరికీ కూడా ప్రభుత్వం రెండో విడతలో తప్పనిసరిగా డబ్బులు వేస్తామని చెప్పేసింది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రెడీగా ఉండండి. ఈలోపు మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ పథకానికి అప్లై చేసుకోవడం కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే ఇవన్నీ కూడా పూర్తి చేసేయండి. అలాగే ఇప్పుడు ఏదైనా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నవారైతే కనుక ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఈ విధంగా చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇదంతా కూడా మీకు ప్రభుత్వం క్లారిటీగా మీకు చెప్పేసింది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మీకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు మరొకసారి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రెడీగా ఉండండి, రెండో విడత డబ్బులను కూడా తీసుకోండి. ప్రస్తుతానికి ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. లేకపోతే బ్యాంక్ అకౌంట్లో మనకి ఇక ఎన్పిసిఐ లింక్ ఉందా అనేసి మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసేయండి. అక్కడ మీకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుంది, దానికి అయిపోతుంది. మీకు వెంటనే కూడా మనకి యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా మీరు డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. మనకి కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక అయ్యింటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. ఈ పిఎం కిసాన్ డబ్బులు ఆటోమేటిక్గా మీకు అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఇట్లా చాలామంది రైతులు తెలియక ఇబ్బంది పడుతున్నారు. మీకు ఏం తెలియకుండా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. తప్పకుండా మీకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతే ఆటోమేటిక్గా పిఎం కిసాన్ డబ్బులే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఏంటంటే ఇక్కడ మీకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు వారికి ఏం చేయబోతున్నారంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించబోతున్నారు. మరి ఈ పంట నష్టపరిహారం కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ పంట నష్టపరిహారం కూడా మీకు అవసరం కూడా. ఈ పంట నష్టపరిహారం అంటే గతంలో చాలామంది రైతులు ఏమైందంటే పంట నష్టపోవడం జరిగింది. మరి ఈ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమయ్యాయి. మరి ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీకు జమ కావడం జరుగుతుంది. మరి రైతులు ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వచ్చేటువంటి పంట నష్టపరిహారాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని మనకు స్పష్టం చేసింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా నష్టపోయి ఉంటే కనుక పంట నష్టపోయి ఉంటే ఆ పంట నష్టపరిహారాన్ని కూడా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేస్తుంది. మరి ఎవరు కూడా కంగారు పడొద్దు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. తప్పకుండా మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే నష్టపరిహారం కూడా వస్తుంది. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మరి ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలో ఉన్న రైతన్నలకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని.